రాజ్యం అంటే ఇందిరమ్మ రాజ్యం అంటే ఏంటిది ఎమర్జెన్సీ రాజ్యం పోలీసుల రాజ్యం అణిచివేత రాజ్యం సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడితే పోలీసుడు ఫోన్ చేస్తాడు వాడు పోలీసుడు ఇన్స్పెక్టెడ్ పోలీసు వాడు నేర్చుకున్నాడు పోస్ట్ పెట్టంగానే ఫోన్ నేను ఒక్కటే మాటిస్తున్నా మీకు నేను ఒక్కటే మాటిస్తున్నా మీకు నేను కేసీఆర్ గారు అంత మంచిది మన టైం వస్తుంది వచ్చినాక పేర్లు రాసి పెట్టుండ్రి ఒక్కొక్కరిని ఏమేం చేయాలో అని చేద్దాం వదిలిపెట్టే సమస్య లేదు దబ్బన దబ్బన కొంతమంది అని అనుకుంటున్నారు మేము రిటైర్ అవుతాం ఇంటికి పోతాం మమ్మల్ని ఏం బిక్తారనుకుంటున్నాము రిటైర్ అయ్యి వేరే దేశానికి పోయినా రప్పిచ్చి తప్పకుండా అన్ని లెక్కలు సెటిల్ చేస్తాం హిసాబ్ కితాబ్ మొత్తం చూస్తాం గట్ల ఊకునే బాపత్ కాదు ఇది వరకున్న కథ వేరు ఇప్పుడున్న కథ వేరు కానీ ఒకటి మాత్రం వాస్తవం